తువ్వటి వేటోని పిలిచి నా ఇల్లు కాలుతీవి కదరా.
ఓ అనమాట అన్నా అని ఎడిపోకల ఓ అనుకుంటా ఓ అనుకుంటా ఒప్పలిచ్చి మరీ ఎడుతుండు చూడు.
అరే మా అత్త మా మామ వస్తా అన్నారు, పొద్దున నుంచి కూర్చున్నా ఇంకా వస్తలేరు వీళ్ళు. ఏమో వస్తారా రా వీళ్ళు?
అబ్బా, ఈ అన్నకు బాగానే పడ్డది. ఇంతవరకు ఎవరికి వాళ్ళే అక్క, ఈ అన్నకు బాగానే పడ్డది. అన్న బాగానే పడేసినావు. అక్క ఇంతవరకు ఎవరికి వాళ్ళే, నీకే పడ్డది, నీకే పడ్డది.
అక్క వాళ్ళరా? అక్కేంది, నువ్వేం మాట్లాడుతున్నావు?
నాకు మాలేసి నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు?
ఏ పిచ్చి లేచినా రా, ఏం మాట్లాడుతున్నావురా?
పిచ్చి ఎవరికి లేచిందా అనిపిస్తుంది, నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు? నాకు బాయరికే.
అరే నేను మా మామ అత్త వత్తా అంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
సరే తీ, ఎవరేం చూసి వాళ్ళ ఇంట్లో పోదాం అనుకుంటున్నావా? వాళ్ళ ఇంట్లో పోదాం అనుకుంటున్నావా?
అవ్వ ఉంటే లేని బదనాలు పెడుతుర్రు. వాళ్ళు వస్తే మా ఇంటికి వస్తారుగా, సపడక ఇంటి మొక్కన పోతాం.
ఏందో మా అల్లుడు ఏం చెప్తుండో ఇంటికాడ. మరి మామ వస్తుండు, ఎదురుగా బండి తీసుకురావాలని తెలియదు, గాయంత కూడా తెలియలేదు. బండి కొనిచ్చింది ఎందుకో మా అల్లునికి. మా అల్లునికి ఇట్లా కాదు, ఇంటికి పోయినాక చెప్తా బండి ఎందుకు కొనిచ్చినో అర్థమైతలేదు. ఆ బండి కొనియకపోతే అయిపో. అల్లుడు ఉన్నావా? అల్లుడు
అరే మామ ఏమైంది, ఎంతసేపు వెయిట్ చేయనే?
ఏంది అల్లుడు నా కోసం వెయిట్ చేసినావా? నేను ఆంచెలు నడుచుకుంటూ వస్తున్నా, మరి ఎదురుగా రావాలని తెలియదా? బండి కొనిత్తి గంత మంచిగా నీకు.
అట్లా కాదు మామ, నువ్వు బండికో బస్కో వస్తున్నావేమో అనుకున్నా, అందుకే రాలే.
సరే కానీ మా బిడ్డ ఎటు పోయింది కనబడతలేదు?
మీ బిడ్డ బాయికాడ పోయింది కానీ మరి అత్తమ్మ రాలేదు మామ.
మీ అత్తమ్మ నాతోనే వచ్చింది, గాందాక మధ్యలోకి వచ్చి నాతో పంచాయతీ పెట్టుకొని మళ్ళీ ఇంటికి పోయింది.
సరే మామ, మరి గాంధక వేద్దాంపా.
పాప పోయిద్దాం పా.
అన్నో ఎటు పోతున్నావే?
గీడేం చేస్తున్నారు? ఒక్క గీడ కూర్చున్నావు.
అప్పుడు చూసినప్పుడు అయితే అయిందా మరి?
ఏంద్రా చూసిన పని? పిలిచిన వాని దగ్గరకు వస్తే గట్ల మాట్లాడతావేంద్రా?
అవును కానీ మీ మామ వస్తా అన్నాడు, వచ్చిండా? ఏ పీషోడు అంటివి, గంతగానం పీషోడా మీ మామ?
రే ఏం మాట్లాడుతున్నావురా? చూసి మాట్లాడు.
ఇంకేమన్నాడు తమ్ముడు?
ఏంది ఇంకేమన్నాడా? వాళ్ళ మామ పీషోడట, దొంగనట, ఎప్పుడు పీషోడట దొంగనట, ఎప్పుడైనా ఇంటికి వస్తే ఏదో ఒకటి ఎత్తుకోతాడట.
గంతేనా తమ్ముడు? ఇంకేమన్నా అన్నాడా? చెప్పరా అదో.
ఏ నేనేమనలే, వాడే ఉత్తే చెప్తుండు సపడకు.
నువ్వు చెప్పు తమ్ముడు, ఏమన్నాడో చెప్పు.
చెప్పేదేముంది, వాళ్ళ మామకు బుద్ధి లేదట, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాడట ఇంటికి. వాళ్ళ దగ్గర పైసలు ఉండనా వద్దా?
అరే నువ్వు నా కుంప ముంచకురా, జర ఆవురా, మాట్లాడకురా.
ముంచేది ఏందన్నా, నువ్వు అన్నదానికంటే ఎక్కువ అయితే చెప్తలేనుగా. సరే కానీ మీ మామ ఎటుపోయిండి? మీ మామ రాలే.
అరే నువ్వు ఇంకోసారి ఇంకో మాట మాట్లాడినా కానీ నాలుగు కోసేస్తారా రే.
నువ్వు జరా పెద్ద మనిషి లెక్కు నువ్వు, నేనే మన అన్నయ్య కరెక్ట్ చెప్పు.
ఏ నువ్వేమన్నావు? నువ్వేమనలే, అసలు నీది గింత కూడా తప్పులేదు. అంతా వీళ్ళ మామదే తప్పు, వీళ్ళ మామదే తప్పు, వీళ్ళ మామ ఇంటికి వచ్చుడే తప్పు కదా.
చూసావా, గాయనకు అర్థమైంది, నీకు అర్థమైతలేదు.
అరే తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావురా?
అరే తెలిసే చెప్తా, తెలియకెందుకు చెప్తానే. మీ మామని రమ్మనరా అదే ఒకసారి చూడాలనుంది. గంత పిచ్చాడా మీ మామ?
వీళ్ళ మామ లంగపుకోడు, దొంగపుకోడు, అవలపుకోడు, గట్లుంటారు మామలు. ఛీ!
అరే నువ్వు ఇట్లా గట్ల మాట్లాడతావేంది?
అరే గట్లంటే ఆయన తెలిసింది కాబట్టి అట్లా అంటున్నాయనే. ఇప్పుడు మామలందరూ అట్లే ఉండరా?
ఎందుకున్నారు మామలంతా అట్లే ఉంటారు, కానీ వీళ్ళ మామ ముఖ్యంగా అట్లే ఉంటాడు తెలుసా.
అరే నీకు తెలుసా వీళ్ళ మామ ఎన్నో చూసినట్టు మాట్లాడుతున్నావు.
వాళ్ళ మామ నాకెందుకు తెలియదు, సేమ్ నా లెక్కనే ఉంటాడు, ఎప్పటికీ నాతోనే ఉంటాడు తెలుసా.
అన్న సేమ్ ఇట్లనే ఉంటాడా? మీ అత్త మునుగుతో తిరిచిగానే నీకు కూడా తెలుసా వీళ్ళ అత్త గురించి ఎట్లా చెప్పింది చెప్పన్నా? గిన్నెలు ఎత్తుకుపోతుందట, గ్లాసులు ఎత్తుకుపోతుందట, వీళ్ళు తినేసి పెట్టింది కూడా నాకి నాకి పోతుందట, నాకి నాకి పోతుందట. గంత పిషోలే నన్ను ఉంటారా చెప్పు నువ్వే.
వామ్మో వాయ్యో, ఏందయ్యా నువ్వు నన్ను నా పిల్లాన్ని భూమి మీద ఉంచుదాం అనుకుంటున్నావా? ఏటా నెల దిగుదాం అనుకుంటున్నావా? ఏటా నెల దిగుదాం అనుకుంటున్నావా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అయినా వాళ్ళ మామను అత్తమ్మ అనుకుంటున్నారు, నువ్వెందుకు కొడుతున్నావు మధ్యలో?
ఇంకే పడుతున్నావు అంటున్నావేంద్రా? నా కొంప ముస్తి కాదురా, అటు యారు ఉండవయ్యా. తొగటి వేటోని పిలిచి నా ఇల్లు కాల్తీ కారా, నా ఇల్లు కాల్తీ కారా.
నీ కొంపెందుకు ముస్తి, నీ ఇల్లు ఎందుకు గల్తీ? తొవ్వంటి పోయేటో నువ్వు ఒక నా దగ్గరకు వచ్చి నన్ను బదనాం చేస్తావు.
ఓ అనమాట అన్నా అని వెళ్ళిపోకల ఓ అనుకుంటా ఓ అనుకుంటా ఒప్పలిచ్చి మరీ ఎడుతుండు చూడు.
అరే ఇదేమో తేడా కొడుతుంది, వీళ్ళేమో గిట్లు ఊరుకుంటుర్రు.
నువ్వు నన్ను నా పిల్లాన్నే బదనాం చేసినావు, నా బిడ్డని బదనాం చేయవని ఏం నమ్మకం నాకు? ఏం నమ్మకమే?
అవు బిడ్డ అన్నడే ఓ కొడుకో, ఈయననే వీళ్ళ మామ కావచ్చు. అయ్యో. అవునే అన్న, మీ మామనే ఆయనే?
ఇంకెక్కడి మామరా, నా పెళ్ళాన్ని నన్ను ఆప్తివి కదరా ముండకొడుకా.
అమ్మో నా మీద పడతట్టుంది. అవ్వో అటు ఇటు పోయి నా కొంప ముంచామని చూస్తుండే ఈయన.
నీ ఏడుపు కొట్టు వేసాలని నా దగ్గర కాదు, నా బిడ్డని నేను తోలుకొని పోతున్నా, నువ్వేమైనా చేసుకో. రేపు పొద్దుగాల 10 మందిని తోలుకొని రా, లేకపోతే రానే రాకు.
అయ్యో అయ్యో, అటు ఇటు పెట్టిన ఇల్లు కాల్చిండే భగవంతా.
ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోర్ ఎవ్వర్.
ఆయన ఇల్లు కాలిందని నా మీద బదనాలు వేసి నా ఇల్లు కాలుతామని చూస్తుండే భగవంతా. అన్న ఏం బాధపడకే, రేపు పొద్దుగాల పోయి అక్కను తోలుకోదని తీయే.
అయ్యో ఇంకేం తోలుకొస్తావురా, నీ తోలుకొచ్చుడు మీద మన్ను అయ్యా.